అయితే ఎంత కరెంట్ అవుతుంది, ఇవన్నీ మాట్లాడడం అనేది అసలుకి అసలు మరి చదువుకున్నాడో లేదో నాకు తెలియదు. కానీ రెండు వందలు వెయ్యి వంద రెండు వందలు ఉద్యోగాలు వస్తాయి, ఈ సెంటర్ వల్ల ఏమి రావు. మేమున్నప్పుడే అదాని డేటా సెంటర్ తెచ్చాం, ఏదో శ్రీ సిటీలో టైల్ కంపెనీ, పప్పల కంపెనీ, తర్వాత ఏమో ఏదో తెచ్చామని చెప్తున్నాడు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో మీరు డేటాతో రండి, దమ్ముంటే ఇదిగో మా హయాంలో ఇన్ని ఉద్యోగాలు మేము తెచ్చాము, ఇన్ని కంపెనీలు తెచ్చాము, ఏ ఏ కంపెనీ రన్ అవుతుందో ఒక డేటాతో నువ్వు దమ్ముంటే రా. నువ్వు ఎంతసేపు ఏంటంటే ఏదో కొంచెం కమ్మగట్టి మాట్లాడగలను, నేను ఏదో పెద్ద పుడింగిరి, మా నాన్న మంత్రి చేశారు కాబట్టి నేను కష్టపడి ధర్నాలు చేసి మంత్రి చేశాడట. అసలు నువ్వు ఎలా జాయిన్ అయ్యావు వైఎస్ఆర్లో మాకు తెలీదా? మరి ఇక నీచంగా మాట్లాడితే బాగోదని చెప్పి ఆ డైలాగ్ అంటలేదు. కానీ లోకేష్ గారిని నేను మాట్లాడితే తట్టుకోలేడనే పరిస్థితి మాట్లాడుతుంటే అసలు నీ పరిస్థితి ఏమిటో మేము మాట్లాడితే నువ్వు అసలు మళ్ళీ తిరగలేవు ఈ రోడ్ల మీద. ఎన్నోసార్లు చెప్పాం, నోరు అదుపు పెట్టుకుని మాట్లాడయ్యా, ఈ సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ మాట్లాడు, లేకపోతే ఇదిగో మేము చేసామని చెప్పి ఎవిడెన్స్తో పెట్టి చెప్పు, నువ్వు తీసుకుంటారా, ఇదిగో మేము ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాం, ఇన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం, ఇదిగో ఈ కంపెనీ మేము తెచ్చాం అని మాట్లాడు, గౌరవంగా ఉంటుంది. ఎంతసేపు చెప్పినా అలా వాళ్ళకి అమ్మ కట్టేస్తాను, వీళ్ళకి అమ్మ కట్టేస్తానంటే అసలు నీ బ్రతికేమిటి? మీ బాబు ఏమైనా పెద్ద కోటీశ్వరుడా? అదృష్టవశాత్తు ఆ రోజు ద్రోణంరాజు సత్యనారాయణ గారు నీ బాబుని ఒక ముఖ్య అనుచరుడిగా పెట్టుకొని ఒక ఎమ్మెల్యేని మంత్రిని చేస్తే ఆయన కుటుంబాన్ని నాశనం చేసి గోతులు తవ్వి, ఆ గోతులు మీ బాబు దగ్గర ఏ గోతులు అయితే తవ్వుకోవడం నేర్చుకున్నావో ఆ గోతులు నువ్వు అందరి దగ్గర తవ్వి ఇవాళ జగన్ దగ్గర చేరి తెలుగుదేశం పార్టీలో పుట్టావు, తెలుగుదేశం పార్టీలో ఒక కార్పొరేటర్ అయ్యావు. ఈ కార్పొరేటర్ ద్వారా నీకు ఒక ఎలివేషన్ తీసుకొచ్చిన నీ స్నేహితులు కూడా కాలేజ్ తొక్కేశావు. నీకు పైసా లేదు, నువ్వు ఎలా పోటీ చేసావు? ఎంపీ పోటీ చేస్తావు, ఎమ్మెల్యే పోటీ చేస్తావు, నువ్వేమైనా పెద్ద జమీందారువా? నువ్వు పూటకి పూటకి చాలామంది నాయకుల దగ్గర నిలబత్తులు తెచ్చుకుని బతికేవాళ్ళు మీరు, మాకు తెలుసు ఆ సంగతి. కానీ ఇవన్నీ చెప్పుకుంటే చాలా అసహ్యంగా ఉంటుంది రాజకీయాలు అని చెప్పి మేము మరొకసారి తెలియజేస్తూ, ఇప్పుడు ఈ గూగుల్ సెంటర్ గురించి మాట్లాడుతున్నాడు. రోజుకి ఎంత కరెంట్ కాలుతుందో తెలుసా? రోజుకి ఎంత కరెంట్ కాలుతుందో తెలుసా? వాడికి ఏమైనా ఐడియా ఉందా? వాడు ఇంజనీరా? రోజు నేను ఈవేళ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేశా, ఎనిమిది లక్షల యూనిట్లు ఖర్చు అవుతుంది మన విశాఖపట్నానికి ఒక గంటకి. ఎనిమిది లక్షల యూనిట్లకి నువ్వు గూగుల్ సెంటర్ రన్ చేసే కరెంటుకి సంబంధం ఏమిటి అసలు? గూగుల్ సెంటర్కి కావాల్సిన కరెంట్ ఎంత అవసరం పడుతుందో, వాళ్ళు ఎన్ని మెగావాట్ పెట్టుకుంటారో.